బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు.
కానీ మన సత్యబాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు చేయనివ్వడానికి ముందుకు వచ్చారు. అది కూడా ఆ గ్రామం వాళ్ళకి సరిపోదు. కొంతమందికి ఇక్కడ ఇచ్చి కొంతమందికి మళ్ళీ కాపురం కూడా ఇవ్వాల్సి వస్తుంది అక్కడ. మరి ఈ ఇళ్ల స్థలాల గురించి ఇంకా ఇక్కడ ఎక్కడ ఎప్పుడైతే లేదో బలదుర్పురాన్ని సుమారు ఏడు వందల యాభై మంది వరకు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం, అక్కడ మూడు వందల యాభై వరకు కూడా ఇళ్లు నిర్మించుకోవడం ప్రారంభించి కొన్ని గృహప్రవేశాలని, కొన్ని ఆల్రెడీ ఫౌండేషన్ స్టేజ్లో ఉన్నాయి, వివిధ దశల్లో నిర్మాణాలు ఉన్నాయి. ఇక అక్కడ కూడా స్థలం లేకపోతే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే అక్కడ కొంత భూమి మళ్ళీ గవర్నమెంట్ ఉంటే అది కేటాయించమని చెప్పగా వారు మనకి కేటాయించడం జరిగింది. అందుగురించే అక్కడ ఈ రోజున అంటే వాళ్ళకి ఇచ్చిన లేఅవుట్ని బట్టి చేర్చి ఇక్కడ మరి మీకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ బలదుర్పురాన్ని ఈ రోజున మనకి ఇక్కడ ఎక్కడా లేని డిమాండ్, బలదుర్పురాన్ని ఇళ్ల స్థలాలకి చాలా డిమాండ్ వచ్చింది. కారణం ఏంటంటే అక్కడ గ్రాసిమ్ ఫ్యాక్టరీ రావడంతో ఇళ్ల స్థలాలకి చాలా డిమాండ్ వచ్చింది. అక్కడ ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ల స్థలాలు కిమ్మత్తు ఒక్కొక్కటి ఈ రోజున సెంటున్నర కలిపి ఐదు లక్షల వరకు కూడా కిమ్మత్తు ఉంది. ఈ రోజున మరి ఎవరైతే పట్టాదారులు ఉన్నారో వాళ్ళ అనఫీషియల్గా అమ్మేసుకున్న, అంటే వాళ్ళ పేరు మారదు, అయినా అనఫీషియల్గా అమ్ముకున్నా కూడా రెండున్నర లక్షలకు వాళ్ళు అమ్ముకుంటున్నారు అక్కడ. అంటే అంత వాల్యూ. అసలు పట్టా కానీ ఉండుంటే అది ఐదు లక్షల వరకు ఉంది. అనఫీషియల్గా అమ్మేసుకుంటున్న వాళ్ళకి మాత్రం కొంతమంది అంటే కట్టుకోలేక అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా రెండున్నర లక్షలకి అమ్మడం జరిగింది. ఇక మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏదైతే ఇళ్ల స్థలాలు ఇచ్చారో ఇళ్ల స్థలాలు కూడా తర్వాత రిజిస్ట్రేషన్ చేయించి పది సంవత్సరాల తర్వాత అవసరం అయితే అయినా ఆర్థిక ఇబ్బందులు వచ్చి ఎవరన్నా అమ్ముకుందామన్నా కూడా అమ్ముకునే విధంగా ఆయన మరి అవకాశం కల్పించారు. అంటే ఈ ఇవి రిజిస్ట్రేషన్ మళ్ళీ మనకి ఉచితంగానే అవుతుంది మన సచివాలయాల్లోనూ. పది సంవత్సరాల తర్వాత మార్కు మార్చుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఈ ఏదైతే మరి ఇళ్ల స్థలాలు కాలనీలు ఇచ్చారో ఆ కాలనీలు మనం అఫీషియల్గా అమ్ముకుంటానికి రిజిస్ట్రేషన్ హక్కు ఎప్పుడు కూడా లేదు, ఉండేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పుడు ఇచ్చిన ఇళ్ల స్థలాలు అన్నింటికీ కూడా అవకాశం ఇచ్చారు. ముఖ్యంగా మరి అక్కడ ఈ నూట ముప్పై నాలుగు మందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నాం. దాన్ని చేర్చి అక్కడ లేఅవుట్ ఉంది. ఇది ఇంకా కొంచెం మెట్ గ్రావెల్ ఇంకా ఉంది, ఒక మూడు నాలుగు అడుగులు తీసేయాలి. కానీ ఆటోమేటిక్గా అక్కడ ఇళ్ల స్థలాలు పట్టుకుపోతారు. అక్కడ అది మొత్తం లెవెల్ అయిపోతుంది. లెవెల్ అయిన తర్వాత మీరందరూ కూడా అక్కడ ఒకసారి చూడండి, అక్కడ ఇళ్ల నిర్మాణం ఏ రకంగా జరుగుతుందా అన్నది మీ బంధువులు ఎవరన్నా ఉండుంటే మీకు తెలుస్తుంది. ఏమైనా గృహప్రవేశాలకు వెళ్ళినా లేదంటే మీ బంధువులు బలదూరంలో ఉన్న వాళ్ళకి కూడా తెలుస్తుంది. వివిధ దశల్లో నిర్మాణంలో ఉంది. మరి మీరందరూ కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.